Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్తో పాటు అండ్ ఆ విలేజ్కి సంబంధించినటువంటి టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ కూడా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. సో ఇక్కడైతే చూస్తున్నారు, ఈ క్రాప్ అంటే చాలా అంటే చాలా బాగుంది. ఈల్డింగ్ కూడా మంచిగా వచ్చింది అండ్ ఆకు ఎక్కువగా ఉంది అండ్ గ్రోతింగ్ అనేది చాలా మంచిగా ఉంది. సో మీరే చూస్తున్నారు ఈ వీడియోలో. అండ్ ఈ తోట ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి మణికంఠ అండి. అండ్ ఈ టమోటా క్రాప్కి ఫిఫ్టీ టూ డేస్ అయింది. అండ్ మేఘదూత సీడ్స్ అండ్ గొల్లరహట్టి విలేజ్ అండి. గొల్లరహట్టి విలేజ్ అండ్ కర్ణాటక విలేజ్ కాబట్టి కొంచెం ఇబ్బంది అయింది ప్రొనౌన్సియేషన్. ఓకే ఫ్రెండ్స్, ఇక కద్దూరు తాలూకా చిక్మంగళూరు డిస్టిక్ అండి. Chikmagalur district Gollarahatti village. And ఇక ఈ విలేజ్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక విలేజ్లో వచ్చేసి చాలా తోటలు ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ కటింగ్ స్టేజ్కి వచ్చినటువంటి టమోటా క్రాప్సే అని చెప్పారండి. సో ఇది ఈ విలేజ్కి అండ్ ఈ టమోటా క్రాప్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ మీరున్న ప్లేసెస్లో టమోటో క్రాప్స్ ఏ విధంగా ఉన్నాయి అండ్ వర్షాలు ఏ విధంగా పడుతున్నాయి అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ మీరు కూడా ఇలా వీడియో రూపంలో తెలియచేయాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి Hello Anantapur వాట్సాప్ నెంబర్కి మీ వీడియోతో పాటు అంటే టమోటో క్రాప్ వీడియోతో పాటు విలేజ్ యొక్క ఇన్ఫర్మేషన్ అంటే విలేజ్లో టమోటో క్రాప్స్ ఏ విధంగా ఉన్నాయనే ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video. And నేనైతే ఫస్ట్ టైం తెలియచేస్తున్నానండి మేఘదూత సీడ్స్ అంటే ఇన్ఫర్మేషన్. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్లో వస్తుంది ఈ seeds. And thank you for watching this video.